ఎండుమిరగాయలు టమాటా పచ్చడి. ఎండుమిరగాయలు, టమాటా, చింతపండు, చిన్నులపాయి, జీలకర్ర. ముందుగా ఎండుమిరగాయలు వేపుకోవాలి కొంచెం నూనె వేసి. తర్వాత టమాటా ముక్కలు వేపుకోవాలి. ఇలా బాగా దగ్గరకు వచ్చేదాకా వేపుకోవాలి. మరగాలి. దానిలో కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా నలిగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇలా నలిగిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఇట్లా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం నలిగిన తర్వాత చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. జీలకర్ర నలిగిన తర్వాత పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నలిగిన తర్వాత మొత్తం పచ్చడి కలిపేసుకోవాలి. తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి.
తీసుకో.
ఇట్లా అన్నం వేసుకు తింటే ఆ టేస్టే వేరుగా ఉండిద్ది.
సూపర్.